ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం సుస్వాగతం. సర్కార్పై సమరమే, సెప్టెంబర్లో ఉద్యోగుల ఉద్యమ బాట. ఇది వచ్చేసి నమస్తే తెలంగాణ దినపత్రికలో రావడం జరిగింది. ఇక ముఖ్యంగా హెడ్లైన్ చూసినట్లయితే ముగిసినటువంటి ఉద్యోగుల జేఏసీ డెడ్లైన్, జేఏసీ వినతిని లైట్ తీసుకున్నటువంటి సర్కార్, రగులుతున్నటువంటి ఉద్యోగులు జేఏసీ నేతలు, నలభై ఐదు రోజుల పాటు ఊరూరా ధూమ్ధాం, దసరాకు ముందు చలో హైదరాబాద్. ప్రభుత్వ ఉద్యోగులు సమరానికి సిద్ధమవుతున్నారు. కాంగ్రెస్ సర్కార్పై యుద్ధం ప్రకటించనున్నారు. సెప్టెంబర్ ఒకటి నుంచి దాదాపుగా నలభై ఐదు రోజుల పాటు ఏకధాటిగా ఉద్యమ బాట చేపట్టనున్నారు. ఈ మేరకు ఈ నెల పంతొమ్మిదిన సమావేశమై ఉద్యమ కార్యాచరణను ప్రకటించనున్నారు. రాష్ట్ర ప్రభుత్వ వైఖరిపై ఉద్యోగులంతా విసిగి వేసారిపోయారు. ఒకటి రెండు సార్లు కాదు, పలుమార్లు ఉద్యోగుల డిమాండ్లను రేవంత్ సర్కార్ విస్మరించింది. కమిటీలతో కాలయాపన చేస్తూ వచ్చింది. దీంతో రగిలిపోయినటువంటి ఉద్యోగులు ఇక సమరమే శరణ్యం అంటూ ఉద్యమానికి సన్నద్ధం అవుతున్నట్టు మనకి ఇందులో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఎన్నో రకాల పెండింగ్ బిల్స్ కానీ, పెండింగ్ డిఏలు కానీ, ఇతరత్ర సమస్యలపై పలుమార్లు చర్చించినా కానీ ఉపయోగం లేకుండా పోయింది. వాళ్ళు కేవలం హామీలకు మాత్రమే ఆ చర్చలు అనేది జరుగుతూ ఉన్నాయి. అవి హామీల హామీలు మాత్రం జరగడం లేదు. సో దీంతో ఉద్యోగులు మరి సెప్టెంబర్ ఒకటి నుంచి మరి ఉద్యమ బాట పట్టున్నట్లు పేపర్లో అయితే ఇవ్వడం జరిగింది.